వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజు కెసిరెడ్డికి చెందిన మరిన్ని ఆస్తులను సీజ్ చేసేందుకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఇప్పటికే రాజు కెసిరెడ్డికి చెందిన 62 కోట్ల విలువైన ఆస్తులు జప్తు చేసేందుకు ప్రభుత్వం రెండు జీవోలు ఇచ్చింది. తాజాగా వందల కోట్ల విలువ చేసే ఆస్తులు జప్తు చేసేందుకు సీఐడీకి అనుమతులు మంజూరు చేసింది. వైసీపీ హయాంలో అక్రమ మద్యం అమ్మకాలతో వచ్చిన ముడుపుల ద్వారా పలుచోట్ల కుటుంబ సభ్యులు, బంధువుల పేరిట ఆస్తులను కొన్నట్లు సీఐడీ విచారణలో తేలింది. వీటిని సీజ్ చేసేందుకు అనుమతించాలని ప్రభుత్వాన్ని కోరడంతో అనుమతిచ్చింది. అక్రమ మద్యం వ్యాపారం నుంచి సంపాదించిన మొత్తంతో తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం దామెరపల్లి, మాచన్పల్లి గ్రామాల పరిధిలోని 27.06 ఎకరాల భూమి కొనుగోలు చేసినట్లు డాక్యుమెంట్లతో సహా సిట్ ఆధారాలను సంపాదించింది. తన తల్లి కెసిరెడ్డి సుభాషిణి పేరిట అదే ప్రాంతంలో 3.14 ఎకరాల వ్యవసాయ భూమిని కొన్నారు. మొత్తంగా 30.20 ఎకరాల భూమిని సీజ్ చేసేందుకు ప్రభుత్వం సిట్కు అధికారమిచ్చింది. అక్రమ సంపాదనతో రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి సర్కిల్లోని గచ్చిబౌలి వద్ద 326 చదరపు గజాల స్థలం కొన్నారు. దీని విలువ 1,46,70,000గా సిట్ నిర్ధారించింది. మాచనపల్లిలో తన కంపెనీ పేరిట మరో 100 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. కెసిరెడ్డి భారీగా లావాదేవీలు చేసినట్లు గుర్తించిన అధికారులు బ్యాంకు ఖాతాలను సీజ్ చేసేందుకు అనుమతి కోరగా ప్రభుత్వం అంగీకరించింది. సర్కారు ఆదేశాలివ్వడంతో కెసిరెడ్డి ఆస్తుల అటాచ్మెంట్ చేయాలని కోరుతూ విజయవాడలోని స్పెషల్ ఏసీబీ కేసుల విచారణ ప్రత్యేక న్యాయమూర్తి ముందు పిటిషన్ వేయనున్నారు. కోర్టు విచారణ జరిపిన తర్వాత ఆస్తుల అటాచ్మెంట్కు ఆదేశాలు జారీ చేసే అవకాశాలున్నాయి.